ఇప్పుడు మీరు వినబోయే కథ ఒక సాధారణ బాలుడి జీవితంలో జరిగిన అసాధారణ సంఘటన. ఒక ఫోన్ కాల్, ఒక రాత్రి, ఒక రహస్యం. ఈ కథలో ప్రతి మాట, ప్రతి శబ్దం మీ గుండె వేగం పెంచుతుంది. బయట వాన పడుతుంది. గ్రామం నిశ్శబ్దంగా ఉంది. అన్ని లైట్లు ఆఫ్ చేయబడి ఉన్నాయి. అర్జున్ పదిహేడేళ్ల ఇంట్రోవర్ట్ అబ్బాయి. తన చదువు పూర్తి చేసుకొని రేపటి పరీక్ష కోసం నోట్స్ చూస్తూ ఫోన్ పక్కన పెట్టుకుని మంచంపై పడుకున్నాడు. వాన శబ్దం కాస్త గట్టిగా వినిపించడంతో అతను కిటికీ మూయడానికి లేచాడు. అప్పుడే ట్రింగ్ ట్రింగ్ అంటూ ఫోన్ మోగింది. టైము పన్నెండు పదిహేను ఏఎం అవుతుంది. ఆ టైంలో ఎవ్వరూ ఫోన్ చేయరు. స్క్రీన్ పై అన్నోన్ నెంబర్. అర్జున్ ఒక సెకను ఆగి ఎత్తాడు. హలో. అటువైపు నుంచి సెకండ్ల మౌనం తర్వాత ఒక వణుకుపోయేంత మెల్లని గళం. అర్జున్, నువ్వు ఒంటరిగా ఉన్నావా? అర్జున్ ఒక్కసారిగా నిటారుగా కూర్చున్నాడు. ఎవరండి మీరు? ఎలా నా పేరు తెలుసు? కానీ వెంటనే ఠట్ ఠట్ కాల్ కట్. అర్జున్ కంగారు పడిపోయాడు. అతనికి ఎవ్వరూ రాత్రి కాల్ చేయరు, అది పేరుతో పిలుస్తూ. అతను ఫోన్ పెట్టేశాడు. కానీ ఆ ఒక్క వాయిస్ అతను ఊపిరి ఆగినట్లు అనిపిస్తుంది. అర్జున్ ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. బయట నుంచి ఒక శబ్దం, క్రాక్ క్రాక్. ఇంటి ముందు గేటు తెరుచుకున్నట్లు వాన పడుతుంది. వాతావరణం చీకటి. అర్జున్ కిటికీ దగ్గరికి వెళ్లి బయటికి చూశాడు. ఎవరూ లేరు. ఎవరొచ్చారు అని నిగ్రహం కోల్పోయాడు. ఒక్కసారిగా గాలి గట్టిగా వీస్తుంది. వాన బిందువులు కిటికీ పైపు తగులుతూ శబ్దం చేస్తున్నాయి. అర్జున్ బెడ్ పైకి తిరిగి వచ్చి పడుకున్నాడు. కానీ అతని మనసులో ఆ కాల్ మాత్రం తిరుగుతూనే ఉంది. రెండోసారి కాల్ చేస్తే ఎత్తను అని అనుకుంటూ ఫోన్ సైలెంట్లో పెట్టాడు. అతనికి తెలియదు ఆ రాత్రి ఇంకా మొదలైంది మాత్రమే అని. ఉదయం ఆరు గంటలు. అర్జున్ నిద్రలేచేలోపు గ్రామంలో హంగామా మొదలైంది. పోలీస్ జీప్ స్ట్రీట్లోకి వచ్చి ఆగింది. గ్రామ పెద్దలు, పొరుగు వాళ్ళు అందరూ బయటికి వచ్చారు. అర్జున్ కూడా ఆశ్చర్యంగా బయటికి వచ్చాడు. అతని తండ్రి అడిగాడు, ఏమైంది సార్? పోలీస్ ఇన్స్పెక్టర్ ఇలా చెప్పాడు, రాత్రి పన్నెండు పదికి ఈ రోడ్డుపై ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎవరికైనా శబ్దం వినిపించిందా? అర్జున్ గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకోవడం మొదలైంది. పన్నెండు పద? తనకి కాల్ వచ్చిన సమయం పన్నెండు పదిహేను. అతను ఏం చెప్పాలో అర్థం కాక నిలబడి ఉండిపోయాడు. అప్పుడు పోలీస్ ఒక వీడియో చూపించాడు. రాత్రి యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి. అర్జున్ చేతుల్లో చెమట. వీడియోలో ఉన్న వ్యక్తి ఒక మధ్య వయస్కుడు. ముఖంపై చిన్న మీసం, కళ్లల్లో దయ. కానీ ఆయన వాయిస్ అర్జున్ రాత్రి విన్న అదే వాయిస్. అర్జున్లో మాట రాలేదు. పోలీస్ ఇలా అన్నాడు, ఈ వ్యక్తి రాత్రి పన్నెండు పది గంటలకు చనిపోయాడు. యాక్సిడెంట్ తర్వాత ఐదు నిమిషాల్లో మరణించాడు. అర్జున్ చేతుల్లో ఫోన్ తడబడి పడిపోయింది. అయితే తనకు పన్నెండు పదిహేనుకి కాల్ చేసింది ఎవరు?
పోలీస్ ఇలా చెప్పాడు, ఇతని మొబైల్లో చివరి ఐదు నిమిషాలు పనిచేసింది. ఆ సమయంలో ఒక నెంబర్కి కాల్ వెళ్ళింది. ఎవరికి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అర్జున్ గుండె బద్దలైపోయింది. ఆ కాల్ తనకే, కానీ అతను ఎలా చెప్పాలి? పోలీస్ ప్రశ్నించాడు, రాత్రి మీ ఇంటి దగ్గర ఎవరైనా వచ్చారా? అర్జున్ నెమ్మదిగా అన్నాడు, గేట్ శబ్దం వచ్చింది సార్, కానీ ఎవరూ కనిపించలేదు. పోలీస్ కాస్త ఆలోచించి, హం, విచిత్రం. అంతే, జీప్ వెళ్ళిపోయింది. అర్జున్ భయంతో గందరగోళంతో లోపలికి వెళ్ళాడు. తెలియకుండా అతని చేతులు వణుకుతున్నాయి. ఆ రోజు మొత్తం అర్జున్ ఏ పని మీద దృష్టి పెట్టలేకపోయాడు. మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంది, అర్జున్, నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఆ వాయిస్ అతని తాతయ్య వాయిస్లా అనిపించింది. అర్జున్ చిన్నప్పటి నుంచి తన తాతయ్యతో చాలా బాగా ఉండేవాడు. కానీ తాతయ్య ఏడు సంవత్సరాల క్రితమే చనిపోయాడు. అర్జున్ కళ్ళు చెమర్చిపోయాయి. ఇది సంభవమేనా అని తనలో తాను ప్రశ్నించుకున్నాడు. మధ్యాహ్నం పోలీసులు ఒక వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్తున్నారు. అర్జున్ కూడా నెమ్మదిగా వెళ్ళాడు. అతనిలో భయం కన్నా జిజ్ఞాస ఎక్కువగా ఉంది. అక్కడ ఒక మధ్య వయసు ఉన్న మహిళ కూర్చొని ఏడుస్తుంది. ఆవిడ యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి భార్య. అర్జున్ దగ్గరికి వెళ్ళి అడిగాడు, అమ్మా, ఇతను రాత్రి ఎక్కడికి వెళ్ళాడు? ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది, నిన్న రాత్రి పన్నెండు గంటలకి మా బిడ్డని కలవడానికి బయలుదేరాడు. సిటీ హాస్పిటల్లో ఉన్నాడు. ఆ బిడ్డ పేరు అర్జున్. అర్జున్ మొదట ఆశ్చర్యపోయాడు. అతను ఎక్కడుంటాడమ్మా? ఆవిడ చెప్పింది, అవును బాబు, అతను అనాథాశ్రమంలో పిల్లల్ని చూసుకునేవాడు. వాళ్ళందరికీ అర్జున్ అని పిలుచుకునేవాడు. అతనికి అదే పేరంటే చాలా ఇష్టం. అర్జున్ శ్వాస ఆగిపోయినట్లయింది. అంటే అతనికి తెలిసిన అర్జున్ నేనా, లేక మరో అర్జునా? ఆమె మళ్ళీ చెప్పింది, మరణించే ముందు అతని చివరి కాల్ ఒక అర్జున్కి చేయాలి అనుకున్నాడు. ఎందుకంటే అతని లాస్ట్ విష్ అదే. నువ్వు ఒంటరిగా ఉన్నావా అని అడిగింది. ఎవరైనా ఒంటరిగా ఉండకూడదు, వాళ్ళని గుర్తు చేయాలి అంటుంటాడు. అర్జున్ కళ్ళు నీటితో నిండిపోయాయి. అతను అర్థం చేసుకున్నాడు, అది ఏదో ఆత్మ సహాయం కాదు, అది ఏదో భయం వేసే కాల్ కాదు, అది ఒక మంచి మనిషి చివరి కోరిక. అతను ఎవరికో చెప్పాలనుకున్న మాట ఆఖరి క్షణాల్లో, ఆఖరి శ్వాసలో అర్జున్కి చెప్పాడు. అర్జున్ నెమ్మదిగా ఆ మహిళ చేతిని పట్టుకున్నాడు. అమ్మా, మీరు ఒంటరిగా లేరమ్మా అని చెప్పాడు. ఆమె కన్నీళ్లతో నవ్వుకుంది. ఇంటికి తిరిగి వెళ్తూ అర్జున్ రాత్రి జరిగిన ప్రతి శబ్దం గూర్చి గుర్తు చేసుకున్నాడు. అజ్ఞాత కాల్, పేరుతో పిలవడం, గేటు చప్పుడు, చీకటి, భయం. కానీ ఇప్పుడు అది భయం కాదు, అది కనెక్షన్. ఒక మనిషి తన చివరి క్షణాల్లో కూడా ఎవ్వరూ ఒంటరిగా ఉండకూడదనే నిబద్ధతతో చేసిన చివరి కాల్. అర్జున్ ఆ రాత్రి నుంచి ఒక నిర్ణయం తీసుకున్నాడు.
ఎవరు ఒంటరిగా ఉన్నారనుకుంటే మొదట నేనే వెళ్ళి మాట్లాడాలి. అతను తన పరిసరాల్లో ఉన్న వృద్ధులు, అనాథాశ్రమం పిల్లలు, ఒంటరిగా ఉండే వారి దగ్గరికి వెళ్ళి వారి మాటలు వినడం మొదలుపెట్టాడు. కొన్ని కథలు మనల్ని భయపెట్టవు, మనల్ని మార్చేస్తాయి. అర్జున్ జీవితాన్ని మార్చిన ఆ ఒక్క కాల్ ఎప్పటికీ మిస్టరీగానే ఉన్నా, మీరు వినే ఈ కథలో ఒక సత్యం మాత్రం స్పష్టంగా ఉంది. చివరి క్షణాల్లో కూడా సహాయం చేసే మనసున్న వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళరు. వారి మాటలు మాత్రం మన జీవితాల్లో ఎక్కడో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.